మధురవాడ, చేనేత, హస్త కళలు అంతరించిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. మధురవాడ శిల్పారామంలో పదిహేను రోజున పాటు జరగనున్న అఖిల భారత చేనేత వస్త్ర ప్రదర్శనను గురువారం ప్రారంభించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇంటిల్లపాది రోజుల తరబడి కష్టపడితే గానీ ఒక చేనేత వస్త్రం గానీ ఒక కొయ్య బొమ్మ గానీ తయారు చేయలేరన్నారు. తమ కష్టానికి తగ్గ ఆర్థిక ఫలితం లేక వదిలేస్తే ఆ కళ పూర్తిగా కనుమరుగైపోయే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎంతో నైపుణ్యం గల వీరిని కార్మికులుగా కాకుండా కళాకారులుగా గుర్తించాలని కోరారు. ప్రభుత్వం మార్కెటింగ్ సౌకర్యంతో పాటు సబ్సిడీలు, బ్యాంకు రుణాలు, ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా సింహాచలం కొండపైన దేవస్థానం ఉద్యోగి పద్మనాభ రాజు ఏటికొప్పాక బొమ్మ ఇవ్వడం తనకు ఆనందం కలిగించిందని, హస్త కళలను ప్రోత్సహించేలా ఇలాంటి బొమ్మలను బహుమతులుగా ఇవ్వాలని సూచించారు. ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు ఎనభై ఏడు స్టాల్స్ ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. కార్యక్రమంలో జనసేన భీమిలి ఇన్ఛార్జీ పంచకర్ల సందీప్, కార్పొరేటర్లు మొల్లి హేమలత, లొడగల అప్పారావు, పిల్లా మంగమ్మ, కూటమి నాయకులు మొల్లి లక్ష్మణరావు, పిల్లా వెంకట్రావు, దాసరి శ్రీనివాస్, జీవన్ కుమార్, గరై గుర్నాథ్, శాఖారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మనం చేసుకుంటున్న మొట్టమొదటి అఫీషియల్ ప్రోగ్రాం ఇది. ఈ అఖిల భారత క్రాఫ్ట్స్ మేళా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆధ్వర్యంలో మన శిల్పారామంలో ఈ కార్యక్రమం మనం ఇనాగ్రేట్ చేసుకోవటం చాలా సంతోషం. ఇందులో పాల్గొంటున్న సోదరులు సందీప్ కానీ, మన కార్పొరేటర్లు, అలాగే పార్టీ నాయకులు, ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఈ మేళాలో, అందులో ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు, ఉత్తరప్రదేశ్ ఇరవై, వెస్ట్ బెంగాల్ నుంచి ఏడు, తెలంగాణ పది, ఇంకా ఇతర రాష్ట్రాలు అన్ని కలిపి ఒక ఇరవై ఐదు, మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఈరోజు ఇక్కడ మొత్తం మనం పెట్టుకోవడం జరిగింది.
అసలు ఏంటి ఈ క్రాఫ్ట్స్ మేళా పర్పస్ ఇవన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఇప్పుడే మా అప్పలరాజు చెప్తా ఉన్నారు. గతంలో ప్రతి పండక్కి, అంటే మెయిన్ మనకి సంక్రాంతి పెద్ద పండుగ, ఆ సంక్రాంతి సమయంలో ఈ ఏరియాలో పరసలు జరిగాయి. అవి పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా, ఇప్పుడు విశాఖపట్నం మహానగరం కానీ ఒకప్పుడు ఇవన్నీ కూడా పాలారు, చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఆ పరసలో పార్టిసిపేట్ చేసి ఆ పండుగని ఎంజాయ్ చేసేవాళ్ళు. మరి ఆ పరసల స్థానంలో ఇప్పుడు ఈ క్రాఫ్ట్స్ మేళాలు, మొన్న మనం చేసుకున్న చేనేత మేళ, ఇట్లా రకరకాల ఇవి చేసుకుంటా ఉన్నాం. అందుకే ఈ పెద్ద ఎత్తున ఆ పండుగ సమయంలో కుటుంబం మొత్తం కూడా పిల్లలు, అలాగే అందరు బంధువులు అందరితో కలిపి ఇట్లా సందర్శించి ఇట్లా పెద్ద ఎత్తున విజయం చేస్తున్నారు. కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకించి ఈ హ్యాండ్లూమ్స్ కానీ లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ కానీ ఇటువంటి వాటిని ఎందుకు ప్రోత్సహించాలని కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మామూలుగా మనం అందరం కూడా కార్మికులు అంటాం. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, వీళ్ళు కార్మికులు కాదు, వీళ్ళు కళాకారులు. అంటే చేనేత కావచ్చు, లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ కావచ్చు, ఇది ఎవరైతే ఇందులో వృత్తిలో ఉండి వాళ్ళు జీవనోపాధి చేస్తారో వాళ్ళు కార్మికులుగా కింద మనం చూడకూడదు. వాళ్ళు కళాకారులు, వాళ్ళు నైపుణ్యంతో ఈ ఆర్టిస్టిక్గా వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ తయారు చేయటం, వాళ్ళని మనం ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది అటువంటి కళాకారుల్ని. ఎందుకంటే వాళ్ళు పడే శ్రమ, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా, ఫ్యామిలీ మొత్తం కూడా వారం రోజుల పాటు లేకపోతే పది రోజుల పాటు కష్టపడితే ఒక వస్తువు తయారు చేస్తే దానికి సరైన ధర కానీ పలకపోతే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ వృత్తి మానేసి వేరే వాటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అంటే ప్రభుత్వాలు కానీ ఇట్లా ప్రోత్సహించకపోతే క్రమంగా అవి అంతరించిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అలా కాకుండా ఇవన్నీ ఉండాలంటే దీంట్లో అవసరం వస్తే ప్రభుత్వం వీళ్ళకి పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇవ్వాలి, అలాగే వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కల్పించాలి, వాళ్ళు ఏదన్నా తయారు చేసుకోవడానికి కావాల్సిన ఈ రుణ సౌకర్యం కల్పించాలి. ఒక పక్క కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఈ ఆర్టిస్టిక్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రత్యేకమైన దృష్టితో చూడాల్సిన అవసరాన్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ మధ్యనే మనం మన చేసాం మొత్తం ఏదైతే వృత్తి ఇట్లాగా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళకి పెన్షన్లు కూడా మిగతా వాళ్ళకి ఒక ఏజ్ లిమిట్ ఉంటే దానికి ఎగ్జామ్షన్ ఇచ్చి ఇంకా కొంచెం తక్కువ ఏజ్ వాళ్ళకే వీళ్ళకి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. అట్లాగే ఈ రోజు ఏదైతే ఈ శిల్పారామంలో ఇది పెట్టుకున్నారో దీన్ని అందరం కూడా మనం విజయవంతం చేయాలి. అలాగే వాళ్ళకి కావాల్సిన ఇంకేమైనా ఫెసిలిటీస్ లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు కొన్ని, ఏదో మాకు ఇటువంటి కావాలని చెప్పని, అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి తప్పకుండా వాళ్ళని ప్రోత్సహిద్దామని చెప్పని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవన్నీ కూడా భవిష్యత్తులో కంటిన్యూ కావాలంటే మనం వాటిని ఆదరించాలి. నేను నిన్న అక్కడ ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించి విశాఖపట్నం ఎంఈపీ కాలనీలో ఒక నాలుగు రోజుల పాటు అక్కడ పెద్ద ఎత్తున మేళా పెట్టారు ఎంఈపీ గ్రౌండ్స్లో.
మేము కూడా ముగింపు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. అక్కడ దాదాపు వేల మంది, అంటే ఆ నాలుగు రోజుల్లో దాదాపు ఒక డెబ్బై వేల మంది దాన్ని విజిట్ చేశారు ఆ ఆ మేళాన్ని.